2 ఏళ్ల టైం ఇచ్చినాం, ఇక తోలు తీస్తాం. పాలమూరు ప్రాజెక్టుపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఎండగడతాం కేసీఆర్. మరి పాలమూరు, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల్లో సభలు పెడతా. చంద్రబాబు కిరికిరి వల్లే డిపిఆర్ను కేంద్రం తిప్పి పంపింది. చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇది. 2 ఏళ్లుగా తట్టెడు మట్టి తీయలే. ఇప్పుడేమో 45 టీఎంసీలు ఇవ్వాలంటూ ఇరిగేషన్ మంత్రి లెటర్ రాసిండు. ఫ్యూచర్ సిటీనా తొక్కలో సిటీనా? ఎవరికి కావాలి ఆ ఫ్యూచర్ సిటీ? కాంగ్రెస్ హామీలకు జనం టెంప్ట్ అయినరు, ఇప్పుడు తలలు బాదుకుంటున్నారు. 10 ఏళ్ళు ప్రశాంతంగా ఉండే ఇప్పుడు నడి రోడ్డుపై హత్యలైతున్నాయి. కేసీఆర్ చచ్చిపోవాలి అనుడు తప్ప కాంగ్రెసులు ఏం చేస్తున్నారని ఫైర్. మరి తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ఎల్పి మరి కార్యవర్గ సమావేశానికి హాజరు. మరి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తమాషాలు చేస్తున్నది. అది మొదటి నుంచి తెలంగాణకు వ్యతిరేకమే. రాష్ట్రానికి ఇప్పటిదాకా పైసా పని కూడా చేయలేదు. ఏమడిగినా తిరస్కరించడమే తప్ప చంద్రబాబు పోయి ఏదో చెప్పడం, కేంద్రం మన ప్రాజెక్టులను తిరస్కరించడం జరుగుతున్నది. అయినా అప్పుడు మేము గట్టిగానే పోరాడినాం. పాలమూరు రంగారెడ్డికి ఆరేడు పర్మిషన్లు తెచ్చుకున్నాం. అందులో ముఖ్యమైన పర్యావరణ అనుమతులు కూడా తీసుకున్నాం. కానీ చంద్రబాబు కుతంత్రాలతో అడ్డుపుల్ల వేసిండు. ఆయన మాటలు పట్టుకొని పాలమూరు రంగారెడ్డి డిపిఆర్ను కేంద్రం వెనక్కి పంపింది. డిపిఆర్ వాపస్ వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కొట్లాడాలి. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఆల్ పార్టీ డెలిగేషన్ను తీసుకెళ్లి కేంద్రంపై పోరాడాలి కదా అని చెప్పేసి కేసీఆర్ సెలవిచ్చారు. చూసిర్రా, ఒకరిదొకరు తిట్టుకోవడానికి వీళ్ళు ఆల్రెడీ మనకు దాపురించారు. ఇక పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్ర అన్యాయం చేస్తున్నాయని బీఆర్ఎస్ నేత మాజీ సీఎం కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తా ఉన్నది. 45 టీఎంసీలే కావాలంటూ కేంద్రానికి లెటర్ ఎలా రాస్తారని, కేంద్రం డిపిఆర్ను ఎలా తిప్పి పంపుతుందని ఆయన ప్రశ్నించారు. 2 ఏళ్ల నుంచి పాలమూరు ప్రాజెక్టులో ఈ రాష్ట్ర ప్రభుత్వం తట్టెడు మట్టి కూడా తీయలేదన్నారు. 2 ఏళ్లు చూస్తూ ఊరుకున్నాం, ఇక ఊరుకోకూడదనే బయలుదేరిన వీళ్ళు ఆ అడ్డం పొడవు మాట్లాడి కిరికిర్లు కారు కూతలు కూసి ఏదో చేస్తామంటే నడవదు. ఇయాల్ది దాకా ఒక కథ, ఇక నుంచి ఇంకొక కథ ఉంటుంది. ఎక్కడెక్కడ తోలు తీస్తాం, ఎక్కడికక్కడే తోలు తీస్తామని ఆయన హెచ్చరించిండ్రు. రాష్ట్ర ప్రభుత్వానికి కావలసినంత టైం ఇచ్చామని, ఇప్పుడు మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఏర్పడిందని, అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని ప్రజల్లోనే ఎండగట్టుతామని, నిద్రపోవనివ్వమని, నిద్రపోనివ్వబోమని మరి ఆయన చెప్పినట్లు తెలుస్తా ఉన్నది. చూద్దాం మరి ఎవరిని ఎవరు నిద్రపోనియ్యరు అనేటటువంటిది రాబోయే రోజుల్లో కాలం నిర్ణయం చేస్తుంది.